Hello friends, welcome back to our channel. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే భారతీయ విద్యార్థులు యుఎస్, కెనడా, యూకే వంటి దేశాల వైపు చూస్తూ ఉంటారు. అయితే క్రమంగా బ్రిటన్ విశ్వవిద్యాలయాల్లో చేరడానికి భారత విద్యార్థులు విముఖత చూపుతున్నట్లు పలు సర్వేలు వెల్లడిస్తున్నాయి. ప్రస్తుతం యూకే ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొనడంతో అక్కడి విద్యాసంస్థలు ఇప్పటికే పరిమిత బడ్జెట్లతో సతమతమవుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత విద్యార్థులు అక్కడి విశ్వవిద్యాలయాలకు దరఖాస్తు చేసుకోకపోవడంతో విద్యార్థుల సంఖ్య దాదాపు 20.4% తగ్గినట్లుగా ఆఫీసర్ ఫర్ స్టూడెంట్స్ సంస్థ తాజాగా విడుదల చేసిన సర్వేలో వెల్లడించింది. యూకేలో భారతీయ విద్యార్థులకు పరిమిత ఉద్యోగ అవకాశాలు, కొన్ని నగరాల్లో ఇటీవల జరుగుతున్న ఇమిగ్రేషన్ వ్యతిరేక అల్లర్లు, విద్యార్థుల్లో భద్రతాపరమైన ఆందోళనలు, వీసా నిబంధనలను కఠినతరం చేయడం దీనికి ప్రధాన కారణం అని సర్వేలు వెల్లడిస్తున్నాయి. విద్యాభ్యాసం పూర్తయ్యేంత వరకు అంతర్జాతీయ విద్యార్థులు స్టూడెంట్ నుంచి ఉద్యోగ వీసాకు మారలేకపోవడం వారికి ప్రధాన సమస్యగా మారిందని తెలిపాయి. అవుతున్న లక్షల మంది విద్యార్థులు అనేక మంది తమ ఆర్థిక అవసరాల కోసం పార్ట్ టైం ఉద్యోగం చేస్తుంటారని, ఆ అవకాశం ఇవ్వకపోతే వారు బ్రిటన్లో చదువుకోవడానికి ఆసక్తి చూపరని వివరించింది. దీనివల్ల విశ్వవిద్యాలయాలపై గణనీయమైన ప్రభావం పడే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ సర్వే డేటా ప్రకారం ఇతర దేశాల విద్యార్థులకు యూకే జారీ చేసే స్పాన్సర్షిప్లతో 11.8% క్షీణత నెలకొందని, వివిధ జాతీయత కలిగిన విద్యార్థులకు మధ్య వైవిధ్యం కారణంగా భారత్, నైజీరియాలకు చెందిన విద్యార్థులు ఆసక్తి చూపించట్లేదని అక్కడి ప్రభుత్వ విద్యాశాఖకు చెందిన నాన్ డిపార్ట్మెంటల్ పబ్లిక్ బాడీ విద్యార్థులు వారిపై ఆధారపడి ఉన్న జీవిత భాగస్వాములను తమతో తీసుకురావడానికి డిపెండెంట్ వీసా నిబంధనలను కఠినతరం చేయడం కూడా విద్యార్థుల సంఖ్యలో తగ్గుదలకు కారణంగా పేర్కొంది. ప్రభుత్వం డిపెండెంట్ వీసా నిబంధనలను సరళతరం చేస్తే తప్ప ఈ సమస్యకు పరిష్కారం లభించదని వెల్లడించింది. ఈ నివేదికలపై Indian Students and Alumni Union national chairman Sanam Arora స్పందిస్తూ డిపెండెంట్లపై కన్జర్వేటివ్ నిషేధం, పోస్ట్ స్టడీ వర్క్ వీసాపై గందరగోళం, నైపుణ్యం కలిగిన కార్మికుల జీతం పరిమితుల పెరుగుదల, ఉద్యోగాలు స్పష్టంగా లేకపోవడం వంటి కారణాల వల్ల విదేశీ విద్యార్థుల సంఖ్యలో తగ్గుదల కనిపిస్తోందని అన్నారు. బ్రిటన్కు కొత్త రాజు రాణి రాబోతున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. ప్రిన్స్ విలియం, ఆయన సతీమణి కేట్ మిడిల్టన్ రాజు రాణిగా బాధ్యతలు చేపట్టేందుకు ముందుగానే సిద్ధమవుతున్నట్లు బ్రిటన్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. క్యాన్సర్ కారణంగా రాజు చార్లెస్ త్రీ ఆరోగ్యం క్షీణిస్తున్న నేపథ్యంలో ఈ ప్రచారం ఊపందుకుంది. బ్రిటన్ రాజ కిరీటం ధరించేందుకు విలియం సిద్ధమవుతున్నారని రాయల్ బయోగ్రాఫర్ బెడెల్ స్మిత్ చెప్పినట్లు పీపుల్ మ్యాగజైన్లో ఓ కథనం కూడా వెలువడింది. చార్లెస్ త్రీ రాజుగా విధులు నిర్వహిస్తున్నప్పటికీ క్యాన్సర్ చికిత్స కారణంగా కొన్ని పరిమితులకు లోబడి పనిచేయాల్సి వస్తోందని పేర్కొంది. అందువల్ల యువరాజు విలియం మరిన్ని అదనపు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఈ పరిణామాలు చూస్తుంటే ఊహించిన దానికంటే ముందుగానే విలియం కేట్ బ్రిటన్ రాజు రాణిగా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉన్నట్లుగా పీపుల్ మ్యాగజైన్ తన కథనంలో తెలిపింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.